హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekhacuty9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు అయితే మీ అందరితో పాటు సాటర్డే రోజు అంటే nagula chavithi రోజు వీడియో అయితే షేర్ చేసుకోబోతున్నాను. సో ఈరోజు nagulachavithi కదా, ఇంకా మేమైతే అంటే ఈ రోజు అంటే ఈ రోజు కాదు, శనివారం రోజు nagulachavithi జరిగింది కదా. ఇంకా ఆ రోజు అయితే నేను మంచిగా ఇంట్లో పూజ అవి చేసుకొని పొద్దున సూర్యోదయానికంటే ముందు నాగులకి తనిపోసుకొని వద్దామని చెప్పేసి అయితే అనుకుంటూ ఉన్నామన్నమాట. ఇంకా దానికోసం అని చెప్పేసి పొద్దున నేను కరెక్ట్గా 4కి అలారం పెట్టుకొని లేచాను. ఇల్లు క్లీనింగ్ అవన్నీ కూడా నిన్నే చేసేసుకున్నాను. ఇంకా శుక్రవారం కదా, నిన్ననే అయిపోయాయి అనమాట. ఇంకా ఈరోజు వచ్చేసరికి నేనైతే ఇంకా ఇంట్లో మంచిగా పూజ అవి చేసేసుకొని ఇంట్లో దీపం వెలిగించేసుకొని దాని తర్వాత మనకి పలమనేరులో శివాలయం ఉంది. శివాలయంలో నాగలరాళ్ళు టెంపుల్ ఉంటుందన్నమాట, రాగి మన కింద ఉంటుంది. సో అక్కడైతే వెళ్ళి నాగలరాళ్ళకి పూజ చేసుకొని పాలు పోసేసి వస్తామన్నమాట. సో అక్కడికైతే వెళ్ళాలి. నేనైతే 6కి అంతా వెళ్దామని చెప్పేసి నైటే ప్రిపేర్ చేసి పెట్టాను అనమాట మా వారిని పిల్లల్ని. నేను ఎప్పుడు లేపితే అప్పుడు లేవండి, తొందరగా వెళ్ళేసి వచ్చేద్దామని చెప్పేసి. కానీ ఇంకా నేను 4 గంటలకు లేచి అన్ని పనులు చేసుకున్నాను. ఇంకా మా పిల్లల్ని మా వారిని నేను 5 నుంచి లేపుతుంటే కరెక్ట్గా 6కి లేచారనమాట. గంట పట్టింది వాళ్ళ ముగ్గురిని లేపడానికి. ఇంకా 6కి లేచి వాళ్ళు ఒక 1 అవర్ పట్టింది రెడీ అవ్వడానికి. ఇంకా ఆ లోపల నేనైతే నా పనులన్నీ చేసుకుంటూ ఉన్నా. ఇంకా ఫస్ట్ అయితే దీపారాధన చేసేసుకొని తులసికోట దగ్గర పూజ గదిలో, దాని తర్వాత మళ్ళీ అయితే ప్రసాదాలు అవి రెడీ చేసుకుందాం తీసుకెళ్ళడానికి అని చెప్పేసి ఇంకా నేనైతే ఫస్ట్ తులసికోట దగ్గర పూజ చేస్తున్నా. ఈ కార్తీక మాసంలో తులసికోట దగ్గర ఎంత పూజ చేస్తే అంత మంచిది కదా. సో నేనైతే ప్రతి కార్తీక మాసం అంటే ప్రతి సంవత్సరం కూడాను మంచిగా పూజ అయితే చేసుకుంటాను. బట్ అంత ఇదిగా కాకపోయినా నా వల్ల అయినంత వరకు నేను చేసుకుంటాను. మరీ ఉపవాసాలు ఉండి చేయాలంటే మాత్రం నా వల్ల అవ్వని పని అనమాట, కళ్ళు తిరిగి కింద పడిపోతాను. అందుకోసం అని చెప్పేసి ఒక పొద్దుతో ఉండి పూజలు చేసుకుంటూ ఉంటా స్పెషల్ డేస్లో. మిగతా డేస్లో అంతా నార్మల్గా పూజ చేసుకుంటూ ఉంటాను అనమాట వీలైనప్పుడు. సో ఇంకా తులసికోట దగ్గర కూడా మంచిగా పొద్దున్నే అన్నీ రెడీ చేశాను అనమాట. ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి కదా, సో దానికోసం అని చెప్పేసి ఇంకా అప్పటికప్పుడు తులసికోట దగ్గర అంతా అలంకరించుకొని ముగ్గులు పెట్టుకొని పసుపు కుంకుమ ఎర్రమన్ను పెట్టుకొని పూజ అయితే చేసేసాను. ఇంకా తులసికోట దగ్గర దీపారాధన చేసేసిన తర్వాత మళ్ళీ ఇంట్లో పూజ అనేది చేసుకున్నాను. ఈ విధంగా అయితే సింపుల్గా తాంబూలం పెట్టుకున్నా. అలాగే మా అత్తయ్య అయితే జాంపళ్ళు తీసుకొచ్చినారు ఇంటి దగ్గర చెట్లోటివి, ఇంకా అవి కూడా ప్రసాదంగా సమర్పించేసుకొని ఇక్కడైతే కొబ్బరికాయ కూడా కొట్టేసుకొని ఇంకా పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. సో చూసారు కదా, పూజ గదంతా కూడా దేవుడి పటాలకి నిండుగా పువ్వులు అయితే చామంతులు రోజాలతోటి అలంకరించేసుకున్నా. రోజాలు అయితే ఫ్రెష్గా తెప్పించాను. nagulachavithiki ఎర్ర చీర కానీ కట్టుకొని అలాగే ఎర్ర పువ్వులతోటి పూజ చేసుకుంటే చాలా చాలా మంచిది, దానికోసం అని చెప్పేసి. ఇంకా ఇంట్లో పూజ అంతా అయిపోయింది, పిల్లలు కూడా రెడీ అయిపోయారనమాట. ఇంకా వాళ్ళంతా రెడీ అయిపోయారు, మా వారు మాత్రం రెడీ అవుతున్నారు. ఇంకా ఆయన పూజ అవి చేసే లోపల నేను ఇవన్నీ కూడా బ్యాగ్ సర్దేసుకుందామని చెప్పేసి పూజకు సంబంధించినవన్నీ ఇక్కడ పెట్టేసుకున్నాను కిచెన్లో.
సో ఇక్కడ నేను పూజకి nagula chavithi రోజు నాగలికి తనిపోయడానికి ఏమేమి తీసుకెళ్తున్నానని చెప్పేసి ఇక్కడ మీకు చూపిస్తూ ఉన్నానండి. ప్రసాదాలు అయితే రెడీ చేసేసుకున్నా. ఇంకా పిండి దీపం కూడా పెట్టాలి కదా, సో అంటే చలిబిడిలాగా నేనైతే నాకు పెద్దగా చలిబిడి చేయడం రాదు, నేను ఏదో నాకు వచ్చిన విధంగా కొంచెం పిండి దీపం లాగా చేసేసుకున్నా అర్జెంట్ అర్జెంటుగా. ఇంక ఇక్కడైతే పూజకు సంబంధించినవన్నీ బుట్టలో పెట్టుకుంటూ ఉన్న పసుపు, కుంకుమ, అలాగే పచ్చదారము, ఇంకా కడ్డీలు, కర్పూరము, ఆకులు, వక్కలు, తాంబూలము, తర్వాత ఇంకా దీపాలు వెలిగించుకోవడానికి అగ్గిపెట్ట, అలాగే వస్త్రము అంటే పత్తితో చేసిన మాల ఉంటుంది కదా అది, అలాగే రోజా పువ్వులు, చామంతి పువ్వులు, కొబ్బరికాయ, ఇంకా పాలన్నమాట. అక్కడ పుట్ట అయితే ఏముండదు, మనము ఆ చెట్టు మొదట్లో కానీ అలాగే నాగల రాళ్ళకు కానీ పాలు పోసేస్తామన్నమాట. మాకు ఇక్కడ పుట్ట అంతా పెద్దగా ఏముండదు, శివాలయంలో అందరూ అక్కడ చేస్తారు, ఇంక మేము కూడా అక్కడ చేసేసుకుంటాము. ఇంకా అలాగే చిమ్మిలుంటలు చేశాను, నువ్వులుంటలు అవి, తర్వాత నాన బియ్యం పెట్టి అందులో చక్కెర వేసి జాంపళ్ళు వేసి ఇట్లా చేస్తారనమాట. సో ఇంకా అది చేసేసుకున్న నల్ల నువ్వులు వేసుకొని, ఇది చాలా ప్రీతికరం, ఇది మా సైడ్ అంతా పెడతారనమాట nagula chavithi, అలాగే వినాయక చవితికి, శనివారాలకి తనిపోస్తారు, అప్పుడు ఇది చేస్తారనమాట, చాలా ముఖ్యము. ఇంకా ఇలా నానబియ్యం చేసేసుకున్నాను, దాంతోపాటు ఇంకా చిమ్ములుంటలు, అలాగే ఇంకా వడపప్పు చేసుకున్నా, అంటే పెసరపప్పు నానబెట్టి చేస్తాం కదా వడపప్పు, ఇవన్నీ కూడా ప్రసాదాలు అయితే రెడీ చేసేసుకొని అన్నిటినీ కూడా ఈ విధంగా బుట్టలో అయితే సర్దేసుకున్నాను. ఇంకా నా పనులు అవ్వాల్సినవన్నీ కూడా అయిపోయాయి. ఇంకా మా అత్తయ్యని పిలిస్తే తను పడుకునే ఉన్నారనమాట. అప్పటికి 6:30 7 ఆ టైం అవుతుంది, పడుకునే ఉన్నారు. చలిగా ఉంది బయట, కొంచెం క్లైమేట్ కూడా వర్షం పడుతుందని చెప్పేసి ఇంకా పిలిచామన్నమాట గుడికి రమ్మని. ఈ చలికి నేను రాలేను, మీరు వెళ్ళేసి రండి అని చెప్పింది. ఇంకా నేను ఇంట్లోనే ఉంటాను, మీరు పొండి అంటే సరే అని చెప్పేసి ఇంకా అత్తయ్య కూడా ఊరికి వెళ్ళాలన్నారు. ఇంకా మేము వచ్చే లోపల రెడీ అవ్వమని చెప్పేసి ఇంక మేము టెంపుల్కి అయితే బయలుదేరదామని ఇంకా అన్నీ కూడా సర్ది పెట్టేశాను. ఇంకా నేనైతే కొంచెం జడావి వేసేసుకుందామని చెప్పేసి ఇంకా బయట అయితే వచ్చానన్నమాట. అన్నీ సర్ది పెట్టేసి ఇంకా వాళ్ళందరూ కూడా రెడీ అయ్యి మా వారు పూజ చేసే లోపల ఇంకా నేను జడ వేసేసుకొని రెడీ అయిపోతాను. బయట అయితే చూసారు కదండి మంచు ఎలా పడుతుందో. ఈ మంచు చూస్తుంటే నాకైతే ఇంకా అసలు ఎంత ఇష్టం అంటే ఇక్కడ ఈ హౌస్ దగ్గర ఏంటంటే మనకి అట్మాస్ఫియర్ చాలా బాగుంటుంది అండ్ క్లైమేట్ కూడా చాలా బాగుంటుంది. అండ్ మనకి చెట్ల దగ్గర మంచంతా అట్లా కనిపిస్తూ ఉంటే ఎంత బాగుందంటే చాలా చాలా బాగుంది. చూసారు కదా. సో ఇలా ఉంటుందన్నమాట మన ఇంటి చుట్టూ కూడా వాతావరణం అయితే. ఈ మంచు కాలం వస్తే సూపర్ ఉంటుంది, కానీ చలికి తట్టుకోవడం చాలా కష్టము. అసలే మా పలమనేరుని చిన్న ఊటీ అంటూ ఉంటారు, ఎందుకంటే పలమనేరు అంతా కూడా చలి ఎక్కువ ఉంటుంది, ఎండాకాలం కూడా చల్లగానే ఉంటుంది అనమాట. అందుకే చిన్న ఊటీ అని చెప్పేసి అంటూ ఉంటారు. సో ఆ పేరు ఉందన్నమాట పలమనేరుకి. సో నాకు కూడా రీసెంట్ టైమ్స్లో తెలిసిందనమాట ఇది, పలమనేరుని చిన్న ఊటీ అంటారని చెప్పేసి. ఇంకా మేము రెడీ అయిపోయి గుడికైతే వచ్చేసామండి శివాలయంకి. శివాలయంలో మనకి దగ్గర దగ్గర 4-5 టెంపుల్స్ ఉంటాయన్నమాట. శివాలయంతో పాటు సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఉంటుంది, తర్వాత అయ్యప్ప స్వామి టెంపుల్ ఉంటుంది, ఇంకా రాగిమాను దగ్గర నాగలరాళ్ళ టెంపుల్, అలాగే నవగ్రహాలు ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. ఇంకా ఈరోజు వచ్చేసరికి నేను పిల్లల దగ్గర పూజ అయితే చేపిస్తూ ఉన్నాను. పిల్లలకి దేవుడికి పూజ చేయడము ఇవన్నీ కూడా అలవాటు చేస్తూ ఉన్నాను. అండ్ వాటితో పాటు కొంచెం ఒకవేళ నాగదోషాలు ఇలా ఏదన్నా ఉంటే కూడా, సర్పదోషాలు అంటారు కదా, అలా ఏదన్నా ఉంటే కూడా పోతాయంట. ఇట్లా nagula chavithiki ఇలా అంటే ఇట్లా నాగలరాళ్ళకి అభిషేకాలు చేసి మంచిగా పూజలు చేస్తే. కాబట్టి నేను పిల్లల దగ్గర అయితే చేపిస్తూ ఉన్నానండి. అంటే వాళ్ళకు కూడా అలవాటు అవ్వాలి కదా, ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉండాలి. ఎంతసేపు మనమే చేస్తూ మనమే ఉంటే వాళ్ళకి ఇంకెప్పుడు నేర్చుకుంటారు చెప్పండి. కొంతమంది పిల్లలకైతే దేవుడికి దండం పెట్టడం కూడా రాదనమాట. సో అట్లా మనం ఇప్పటి నుంచి అలవాటు చేస్తూ ఉంటే అంటే ఏమంటారంటే పిల్లలకి దండం పెట్టేది నేర్పిస్తే రేపు వాళ్ళు పెద్దవాళ్ళు అయిన తర్వాత అన్నం పెట్టే బుద్ధి వస్తుంది అంటారు కదా నలుగురికి. సో అట్లా నాకు అనిపించి ఇంక నేను రీసెంట్ టైమ్స్లో అయితే పనులతో పాటు పూజలు కూడా నేర్పిస్తూ ఉన్నా. నేను ఎంత మాత్రం పూజలు అయితే ఇంట్లో చేసుకుంటూ ఇల్లంతా ఎలాగైతే నీట్గా పెట్టుకుంటానో అలాగే పిల్లల దగ్గర కూడా ఇలాంటివన్నీ కూడా నేర్పిస్తూ ఉన్నామంటే నా తర్వాత మా పిల్లలు కూడా నేర్చుకుంటే, ఇప్పుడు నన్ను మా ఇంట్లో పొగుడుతూ ఉంటారనమాట. మా వారు కానీ మా ఫ్యామిలీ మెంబర్స్ కానీ, రేఖ నీట్గా పెట్టుకుంటుంది హౌస్, పూజలు బాగా చేస్తుంది, ఇల్లంతా కూడా చాలా నీట్గా ఉంటుందని చెప్పి. రేపు నా పిల్లలు ఒక ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళని కూడా అలా అనాలని ప్రతి తల్లి కోరుకుంటుంది కదా. సో ఆ విధంగా అన్నీ కూడా నేర్పిస్తూ ఉంటానన్నమాట. ఇంకా ఈ ముందరున్న విగ్రహాలకంతా కూడాను అందరూ అభిషేకాలు చేసేసి మంచిగా అలంకరణ చేసేసి పూజ చేసేసారు. ఇంకా వెనకాల నుంచి ఉన్న విగ్రహాలు ఉంటాయి కదా, సో వాటికి మేమైతే ఒక్కొక్క విగ్రహానికి అట్లా నీళ్లు వేసి ఫస్ట్, తర్వాత పాలతోటి అభిషేకం లాగా చేసేసి మళ్ళీ పసుపు పూసేసి బొట్లు పెట్టి పువ్వులతోటి అలంకరించి వస్త్రం సమర్పించి దాని తర్వాత ఇంకా మేము తీసుకొచ్చిన నైవేద్యాలన్నీ కూడా సమర్పించుకొని పిండి దీపం అయితే వెలిగిస్తూ ఉన్నామన్నమాట ఇక్కడ. ఇంకా మా వారైతే అక్కడ వీడియో షూట్ చేస్తూ ఉన్నారనమాట. ఇంకా పిల్లలిద్దరి దగ్గర నేను చేపిస్తూ నేను కూడా ఇక్కడ చేస్తూ ఉన్నాను అనమాట పూజ అయితే. సో ఇంకా చక్కగా పూజ అంతా కూడా కంప్లీట్ చేసేసుకున్నాము. అండ్ చాలా బాగా జరిగిందనమాట. అసలు nagula chavithi అయితే ఈసారి ఇన్ని సంవత్సరాల కంటే కూడా ఈసారి చాలా మంచిగా సెలబ్రేట్ చేసుకున్నాను. అండ్ కరెక్ట్గా 7 అంటే 7కి టెంపుల్కి వచ్చేసాము. ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ కరెక్ట్గా 8కి మేము ఇంటికి వెళ్ళిపోయామన్నమాట. 1 అవర్ పట్టింది మాకు. ఇక్కడంతా పూజ చేసుకొని శివాలయంకి వెళ్ళి దర్శనం చేసుకొని ఇంటికి వెళ్ళేసరికి ఇంకా పిల్లలకి స్కూల్ కూడా ఉంది ఈరోజు, కాబట్టి తొందరగా వెళ్తే పిల్లల్ని స్కూల్కి పంపించాలి కదా అని చెప్పేసి నేను 6కి వద్దాం అనుకున్నాను. కాకపోతే ఇంకా వీళ్ళు లేట్ చేసేసారు కదా, ఇంకా 8 అయిపోయింది ఇంటికి వెళ్ళేసరికి. ఇంకా చకచకా పిల్లలు యూనిఫామ్ వేసుకొని మళ్ళీ స్కూల్కి అయితే వెళ్ళారనమాట. సో ఇంకా పూజ అయితే ఈ విధంగా చేసేసుకున్నామండి. దాని తర్వాత అయితే ఇంకా పచ్చిదారం ఉంటుంది కదా, సో దారం అయితే చుట్టేసి మళ్ళీ గుడి చుట్టూ కూడా చుట్టేసి, అంటే ఈ నాగుల రాళ్ళకు చుట్టేసుకొని దాని తర్వాత అయితే ఇంకా శివుడు దర్శనం చేసుకొని ఇంటికి వెళ్తామన్నమాట. వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుంది, మ్యూజిక్ యాడ్ చేస్తాను, చూస్తూ ఉండండి. ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడానికైతే ఏముండదు. nagulachavithiki నాగుల రాళ్ళకు పూజ చేసుకుంటే సర్పదోషాలు ఏమన్నా ఉన్నా ఇలా ఏదన్నా ఉంటే పోతాయి. అండ్ మనకి ఏదైనా దోషాలు ఉంటే కూడా తొలగిపోయి మంచి జరుగుతుంది అన్న ఒక థాట్ తోటి ఈ nagulachavithiki ఇలా పూజ అనేది చేసుకుంటామన్నమాట.
ఇంకా మా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంక ఇక్కడైతే చూసారు కదా, ఫుల్ జనం అనమాట. ఎక్కడ చూసినా ఆడవాళ్ళే ఉన్నారు. మెయిన్గా ఇంకా nagulachavithi అంటే ఆడవాళ్ళే కదా పూజలు అనేది ముఖ్యంగా చేసుకుంటారు. అండ్ ఇంకా శివాలయంలో కూడా కార్తీక మాసం కాబట్టి ఫుల్ రష్ ఉంది. ఇంకా మేము దర్శనం చేసుకొని తర్వాత ప్రసాదాలు ఇచ్చారు, తీసుకొని దాని తర్వాత ఇంటికైతే వచ్చేసాము.
హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్, అందరికీ nagula chavithi శుభాకాంక్షలు. సో నేనైతే ఇంకా 2 డేస్ నుంచి ఫిక్స్ అయి ఉన్నాను అనమాట గట్టిగా, ఈరోజు ఎలాగైనా సరే మంచిగా nagulachavithi pooja అనేది చేసుకోవాలి, టెంపుల్కి వెళ్ళాలని చెప్పేసి. సో అందుకే ఈరోజు మార్నింగ్ కరెక్ట్గా 4కి లేచి ఇంట్లో పనులన్నీ చకచకా చేసేసుకొని ఇంట్లో పూజ అంతా చేసుకొని గుడికి వెళ్ళేసి ఇంకా నాగుల రాళ్ళు ఉంటాయి కదా, సో పూజ అయితే చేసుకొని వచ్చాను. ఇంకా నైవేద్యాలన్నీ కూడా చేసుకొని వెళ్ళాను, ప్రసాదాలు. మంచిగా పూజ అయిందనమాట, చాలా హ్యాపీ అనిపించింది. సో ఇంకా నేనైతే ఈ కార్తీక మాసంలో ఇంతకుముందు ఎప్పుడు కూడా ఇలా అంత పూజలు అయితే చేసుకోలేదు, కానీ ఈసారి మంచిగా పూజలు చేసుకుందాము, ఎందుకంటే శివుడు అంటే ఇష్టం కాబట్టి ఈ కార్తీక మాసం కూడా మంచిగా సెలబ్రేట్ చేసుకుందామని చెప్పేసి అయితే అనుకుంటూ ఉన్నా. సో అందుకోసం అని చెప్పేసి ఈరోజంతా ఫుల్ డెవోషనల్ అనమాట. ఇంకా సూర్యోదయానికి ముందే నాగుల రాళ్ళకంతా పూజ చేసుకొని, అంటే పుట్టకంతా పూజ చేసుకొని వచ్చేసామన్నమాట. సో ఇంకా ఇప్పుడైతే టిఫిన్ అయితే ఏం చేయలేదు, మేము ఇంటికి వచ్చేసరికి 8 అయిపోయింది. ఇంకా అత్తయ్య కూడా 8కంతా బస్ ఎక్కిచ్చేసి వచ్చేసామన్నమాట ఇంటికి వెళ్ళాలంటే. సరే అని చెప్పేసి ఇంకా మా వారు టిఫిన్ అయితే తీసుకొచ్చారు, తినేసాము. దోశలు తీసుకొచ్చారు, తిన్నాము. ఇంక ఇప్పుడు లంచ్ అయితే ప్రిపేర్ చేసేస్తాను. ఇంకా అన్ని పనులు అయిపోయాయి కాబట్టి సో లంచ్ అయితే ఇప్పుడు 9 అయింది టైము. లంచ్ ప్రిపేర్ చేసేసి పిల్లలకైతే ఇవ్వాలన్నమాట. సో వీడియో కంటిన్యూ అవుతుంటుంది, చూస్తానండి. మీరందరూ కూడా nagula chavithi ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు, మంచిగా పూజలు చేసుకున్నారా, కామెంట్స్లో షేర్ చేయండి, ఓకేనా. ఈరోజు ఎర్ర పువ్వులతో పూజ చేసిన, అలాగే ఎర్ర చీర కట్టుకున్న, చాలా అంటే ఎరుపు రంగు బట్టలు వేసుకొని ఎర్ర పువ్వులతో పూజ చేస్తే పుట్టకు మంచిదన్నారు కదా, సో అందుకని చెప్పేసి నేనైతే ఇంకా ఈ ఎర్ర చీర అయితే కట్టుకున్నాను అనమాట. ఇంకా రోజా పువ్వులతోటి, రెడ్ కలర్ రోజా పువ్వులతోటి అయితే పూజ చేసుకున్నాను. సో చాలా బాగుంది, హాయిగా ఉంది మనసుకైతే. ఇంకా వచ్చే కార్తీక సోమవారాలు ఇవన్నీ కూడా చేసుకుందాం అనుకుంటూ ఉన్న పూజలు అయితే. సో శివయ్య అనుగ్రహంతో అట్లా చేసేసుకుంటాను అనమాట ఈసారి అన్నీ కూడాను.
ఇంకా వంట అయితే స్టార్ట్ చేసేసాను. సో ఈరోజైతే సింపుల్గానే చేసేస్తూ ఉన్నానండి. ఇక్కడ వచ్చేసరికి వంకాయ అలాగే ఒక 2 ఆలుగడ్డలు వేసేసి కొంచెం పులుసులాగా పెట్టేద్దామనేసి పెడుతూ ఉన్నా, కొంచెం కర్రీ టైప్లో.
ఇంకొక సైడ్ బీన్స్ అయితే పెట్టాను తాలింపుకి. ఇంకా రైస్ కూడా కుక్కర్లో పెట్టేశాను. సింపుల్గా చేసేస్తున్నాను అనమాట. ఇంట్లో ఎప్పుడైనా ఇట్లా పూజలు ఎర్లీగా లేచినప్పుడు, ఇంట్లో పని ఎక్కువ ఉన్నప్పుడు కొంచెం టయర్డ్గా అనిపిస్తూ ఉంటుంది కదా, ఇలాంటి టైంలో కొంచెం సింపుల్గా వంటలు అవి చేసేసామంటే మనం కూడా కాసేపు రెస్ట్ తీసుకోవచ్చు అనమాట. పొద్దున ఎప్పుడో లేచుంటాం కదా, కాసేపు అట్లా పడుకొని లేస్తే కానీ నాకు బాడీ అనేది స్ట్రెయిన్ అవ్వకుండా ఉంటుంది. ఇంకా చెప్పాను కదా, వంకాయ ఆలుగడ్డ వేసేసి కొంచెం కర్రీ టైప్లో పులుసులాగా పెడుతున్నాను అని చెప్పేసి. పులుసు అంటే కొంచెం పలచగా కాకుండా గ్రేవీ టైప్లోనే, కాకపోతే ఇందులోకి సాంబార్ లాగా పప్పు అవి ఏమి కూడా యాడ్ చేయకుండా నార్మల్గా అనమాట. ఒక 2 ఆలుగడ్డలు అంటే ఉర్లగడ్డలు, తర్వాత ఒక 4-5 వంకాయలు ఉంటే అవి వేసేసి అయితే టొమాటో, ఆనియను, తెల్లగడ్డ ఇవన్నీ వేసుకొని అయితే చేస్తూ ఉన్నా. చూసారు కదా, ఈ విధంగా అయితే కొంచెం వాటర్ వేసాను. ఇంక ఈ వంకాయ ఉర్లగడ్డ ఉడకడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి ఆ లోపల ఈ వాటర్ కూడా బాగా ఇంకిపోతుంది, కొంచెం దగ్గర పడిపోతుంది అనమాట. సో దానికోసం అని చెప్పేసి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, కాకపోతే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. పప్పు వేసేస్తే సాంబార్ అయిపోతుంది, పప్పు వేయలేదు కాబట్టి కొంచెం పులుసు టైప్ అనమాట. ఇంకా వంట పని అంతా కంప్లీట్ అయిపోయింది. పిల్లలకి బాక్స్ కూడా ఇచ్చేసాను. దాని తర్వాత అయితే కిచెన్ అంతా కూడా క్లీన్ చేసేసాను, నీట్గా స్టవ్ అంతా తుడిచేసి. దాని తర్వాత ఇంకా వంట చేసిన సామాన్లన్నీ గిన్నెలు ఉంటాయి కదా, అవన్నీ కూడా కడిగి పెట్టేసి ఇంకా మిగిలిన కర్రీస్ రైస్ అంతా కూడా వేరే గిన్నెల్లోకి అయితే తీసి పెట్టేశాను. చూసారు కదా. సో ఇలా ఉంటేనే నాకు ప్రశాంతంగా ఉంటుంది. ఇంక ఈరోజు ఇంత మంచిగా పూజ చేసుకున్నప్పుడు ఇల్లు కూడా నీట్గా ఉంటేనే కదండి మనకు కూడా మనసుకి హాయిగా ఉంటుంది. ఇంకా బీన్స్ తాలింపు అయితే ఇలా చేశానన్నమాట, కొంచెం రైస్లో కలుపుకొని తినే విధంగానే. అండ్ ఇంకా మిగిలిన వంకాయ కర్రీ కూడా ఇందులోకైతే తీసి పెట్టేశాను. ఇంకా తర్వాత రైస్, రసం కూడా ఉంది. ఇంకా రైస్ అయితే మిగిలింది ఈ బౌల్లోకి వేసేసాను. దాని తర్వాత కొంచెం రసం కూడా ఉందన్నమాట నిన్న పెట్టింది. అలాగే నిన్నటిది ముల్లంగి సాంబార్ ఉంది. ఇవన్నీ కూడా ఉన్నాయి. వీటన్నిటితో ఈరోజు మా లంచ్ అయితే కంప్లీట్ చేసేసుకుంటామన్నమాట.
ఇంకా.
బయట అయితే నాన్ స్టాప్గా వర్షం అండి, పొద్దున్నుంచి వర్షం పడుతూనే ఉంది. ఈ సైక్లోన్ ఎప్పుడు తగ్గుతుందో ఏమో కానీ ఈ తుఫాన్ వల్ల పిల్లలకి అసలు స్కూల్ లేకపోవడం చాలా ఇబ్బందిగా ఉందన్నమాట. అండ్ 10th వాళ్ళకైతే కొంచెం అతి కష్టం మీద పెట్టుకుంటున్నారు కానీ కాకపోతే మళ్ళీ పెట్టుకోకూడదని చెప్పేసి రూల్స్ బ్రేక్ చేస్తున్నారని చెప్పి మళ్ళీ స్కూల్ అయితే హాలిడేస్ ఇచ్చేస్తూ ఉన్నారు. పాపం ఇట్లా హాలిడేస్ వస్తూ ఉంటే వాళ్ళు ఎలా చదువుకుంటారు? ఇంట్లో ఉంటే అస్సలు చదవరు అనమాట, టీవీ చూసుకుంటూ అట్లా ఉండిపోతారు. ఇంకా వర్షం చూసారు కదా, ఒక రేంజ్లో పడిందనమాట. అసలు పలమనేరు అంతా కూడా ఎక్కడ చూసినా పాపం షాప్స్లోకి అంతా వాటర్ వెళ్ళిపోయి, సూపర్ మార్కెట్ అంతా వాటర్ వెళ్ళిపోయి చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అంత వర్షం పడుతుందన్నమాట. అమ్మ వాళ్ళ ఊరి దగ్గర, అత్తయ్య వాళ్ళ ఊరి దగ్గర కూడా చెరువులు నిండిపోయి మరవలు పోతూ ఉన్నాయి. సో నాకు కూడా ఎప్పుడెప్పుడు వెళ్ళి చూద్దామా, వీడియో తీసి మీకు పెడదామా అని ఉంది. కాకపోతే వర్షాలు ఆగట్లేదు, ఇంకా మా వారు బిజీగా ఉన్నారు, అందుకోసం అని చెప్పేసి ఇంకా ఊర్లకి ఎక్కడ వెళ్ళలేకపోతున్నాము. ఇంత వర్షాల్లో బయట ఎక్కడ వెళ్ళేలాగా ఉంటుందో చెప్పండి. సో నాకైతే ఇలా వర్షం పడేటప్పుడు మాత్రము ఒకటి అనిపిస్తుంది, మంచిగా వేడివేడిగా కాఫీ పెట్టుకొని తాగేసి, లైట్స్ అన్నీ ఆఫ్ చేసేసి, డోర్ లాక్ చేసేసి, టీవీ ఆన్ చేసుకొని దుప్పటి కప్పుకొని పడుకొని ఒక మంచి మూవీ పెట్టుకొని చూడాలనిపిస్తుంది. మీకేమనిపిస్తుందో కామెంట్స్లో షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. రేపటి వ్లాగ్తో మళ్ళీ వచ్చేస్తా.